గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికలలో ప్రతి కుటుంబానికి, ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. మరి భార్య భర్తలు గిట్ట రెండు పాస్బుక్లు ఉండి బ్యాంకులో నాలుగు లక్షలు బాకీ ఉంటే రెండు లక్షలు మాఫీ చేస్తానని ఆ రోజు హామీ ఇచ్చిండ్రు. మరి ఎవరైతే భార్య భర్తలు గాని రెండు లక్షల పైన ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి ఇంతవరకు బ్యాంకుల రుణమాఫీ చేయలేదు కాబట్టి రైతులు చాలా అవస్థలో ఉన్నారు. మరి రెండవ విషయం, రైతు భరోసా కింద ఎకరానికి పది పదిహేను వేల రూపాయలు వేస్తామని ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల్లో చెప్పారు. మరి వానాకాల సీజన్ ఒక నాలుగు రోజులైతే పూర్తి అయిపోతుంది కాబట్టి ఇంతవరకు రైతు భరోసా కూడా ఇవ్వలేదు. దయచేసి ముఖ్యమంత్రి గారికి మేము కోరుకుంటున్నాము ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ముఖరా కె గ్రామం నుండి, దయచేసి మీరు ఏదైతే హామీ ఇచ్చారో రైతు కుటుంబాలకు దాదాపు మా గ్రామంలో నలభై నుంచి యాభై శాతమే ఇప్పటివరకు రుణమాఫీ అయింది. దాదాపు ఇంకా యాభై శాతం రైతులు రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు రైతులు ఉన్నారు. మరి దయచేసి మీరు మాకు రైతు రైతు రుణమాఫీ చేయాలి, వెంటనే రైతు భరోసా మీరు ఇచ్చిన హామీ వేయాలని కూడా ఈరోజు మేము గ్రామం నుంచి మీకు మనవి చేస్తున్నాము. మీరు ఏని వేళలు మాత్రం రాష్ట్రమంతటా ఉన్న రైతులు అందరూ కలిసి మీ సెక్రటరేట్ ను కూడా ముట్టడి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇలా షావుకారు దగ్గర బాకీ అప్పులు చేసి ఆత్మహత్య చేసే రోజుల దగ్గరికి పడుతుంది కాబట్టి మీరు దయచేసి ఏదైతే రైతులకు మీరు హామీ ఇచ్చారో ఆ హామీను ఖచ్చితంగా మీరు రెండు లక్షల రూపాయలు మాఫ్ చేస్తామన్నారు. రెండు లక్షల పైన ఎంత బాకీ ఉన్నా ప్రతి రైతు బ్యాంకులో రెన్యువల్ చేసుకున్నది కాబట్టి మీరు ఏదైతే ఒక కుటుంబానికి రెండు లక్షలు ఇస్తామన్నారో మరి ఇంతవరకు వేయలేదు కాబట్టి దయచేసి రెండు లక్షల లోపలనే మీరు మాఫ్ చేశారు. రెండు లక్షల పైన ఐదు వేలు ఉన్నా పదివేలు ఉన్నా కూడా మీరు మాఫ్ చేయలేదు కాబట్టి దయచేసి మీరు రెండు లక్షలు ఏదైతే కుటుంబానికి మాఫ్ చేస్తామన్నారో ఆ హామీ మీరు నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముఖరా కె గ్రామం నుంచి రైతులు మేము అందరము డిమాండ్ చేస్తున్నాము, మనవి చేస్తున్నాము. వెంటనే మాఫ్ చేయాలని మనవి చేస్తున్నాము. జై telangana.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయనిది ఏమనగా, మాకు రెండు లక్షల రుణాలు మాఫీ చేస్తామని ఇంతవరకు మాఫీ చేయలేదు. ఆ, మేము కాస్తకారులు అంతా బ- ఇబ్బందిలో ఉన్నాము. షావుకారుల దగ్గర పోతే షావుకారులు సుగా ఇస్తలేరు ఏమో బాకీలు. మ- మీరు పోయిన ఎలక్షన్లో రెండు లక్షలు మాఫీ చేస్తామని వాగ్దానం చేసిర్రు, కానీ ఇంకా ఇప్పటిదాకా చేయలేదు. రెండు లక్షల లోపట్లనే మాఫీ చేసిర్రు. ఇంకా రెండు లక్షల మీద ఉన్న మేము అంత రెన్యువల్ చేసుకున్నాము. మీరు వెంటనే రెండు లక్షల రుణాలు మాఫీ చేయాలని మేము ముఖ్యమంత్రికి కోరుతున్నాము. చేయని వేళల మేము సెక్రటరీని హైదరాబాద్కు వచ్చి అందరూ ఆదిలాబాద్ జిల్లా రైతులము, ముఖరా కె గ్రామం రైతులం వచ్చి ముట్టడి చేస్తామని హెచ్చరిస్తున్నాము.